హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మినిస్టర్ గారు బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తారు కదా. డిబిఎస్టీ కాలేజ్లో ఉన్న సమస్యలు, వసుధార డిబిఎస్టీ కాలేజ్గా ఎలా ఫెయిల్ అయ్యింది అనే విషయాలు బోర్డ్ మెంబర్స్ చెప్పడంతో మినిస్టర్ గారు ఆలోచనలో పడతారు. శైలేంద్ర ఖచ్చితంగా ఎండి పదవి నాకే వస్తుంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ ఎండి గారు రిషి 1 వీక్లో వస్తాడని నోటీస్ బోర్డులో పేస్ట్ చేయండి, రిషి గురించి నేను స్పెషల్ డిపార్ట్మెంట్స్కి కాల్ చేసి చెప్పి కనుక్కుంటాను, వసుధార తప్ప ఇప్పుడు ఎండి అయ్యే అర్హత ఇంకా ఎవ్వరికీ ఇక్కడ లేదు అని మొహంపైనే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు మినిస్టర్ గారు. శైలేంద్ర చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రాజీవ్ ఒక ప్లేస్లో మీట్ అవుతారు. చూడు రాజీవ్, నువ్వు వసుధారాన్ని 2 సార్లు కలిశావని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నువ్వు వసుధారాన్ని కలవడం మానేయాలి, ఎందుకంటే నువ్వు దొరికిపోతే నేను దొరికిపోతాను అని శైలేంద్ర రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు రాజీవ్ని. చూడు భయ్యా, నువ్వు చెప్పింది కష్టమే, కానీ చేస్తానులే, తప్పుతుందా? నా వసు నా సొంతం అవ్వాలంటే ఏదైనా చేయాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శైలేంద్ర మనసులో వీడు ఇంతసేపు మాట్లాడినా ఎందుకు రిషి టాపిక్ ఎత్తలేదు, రిషి నిజంగా వీడి దగ్గర ఉన్నాడా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇటువైపు రాజీవ్ కూడా ఇంతకీ ఆ రిషి ఎక్కడున్నాడో అని ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా ఇంటికి రీచ్ అవుతారు వసుధార, మహేంద్ర, అనుపమ. చక్రపాణికి జరిగిందంతా చెప్తారు వసుధార. పాపం చక్రపాణి బాధపడుతూ, ఏంటి వసమ్మ ఇది, అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు, ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని పాపం జాలిగా అడుగుతారు చక్రపాణి. మహేంద్ర, చూడమ్మ వసుధార, ఇప్పుడు మన దగ్గర ఉన్న ఒకే ఒక్క సొల్యూషన్ రిషిని మనం వెతికి పట్టుకోవడం. రిషి కాంటాక్ట్ మిస్ అయింది, రిషి ఎక్కడున్నాడో మనం ఖచ్చితంగా ట్రేస్ అవుట్ చేయాలి. అప్పుడు మాత్రమే మన ఫ్యామిలీ సమస్యకు కానీ డిబిఎస్టీ కాలేజ్ సమస్యకు కానీ ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ల్యాబ్ టెక్నీషియన్స్ యాబ్సెంట్ అవ్వడం, కాలేజ్లో క్లాసెస్ సరిగ్గా జరగకపోవడం, స్టూడెంట్స్ అందరూ ఆందోళన చెందుతూ ఉండడం, బోర్డ్ మెంబర్స్ అందరూ అసంతృప్తి చెందుతూ ఉండడం, వీటన్నిటికీ పక్కాగా సమాధానం చెప్పేది కేవలం మా కొడుకు రిషి మాత్రమే. వాడిని ఖచ్చితంగా వెతికి తీసుకురావాలి అని అంటారు మహేంద్ర. అనుపమ, వసుధార హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర డెసిషన్కి. కరెక్టే మహేంద్ర, కానీ మనం ఎక్కడని వెతుకుతాం, రిషి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు కదా అని అంటుంది అనుపమ. వసుధార, మేడం మీకు మీడియాలో కాస్త ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, అది వాడి సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా రిషి సార్ ఎక్కడున్నారో కనుక్కునే లైక్ వే ఏదైనా ఉంటుందేమో మీరు ఫైండ్ అవుట్ చేయండి మేడం అని అంటుంది వసుధార. తప్పకుండా, ఇప్పుడే నాకు తెలిసిన జర్నలిస్టులతో మాట్లాడతాను, వాళ్ళకి అణు అణువున కొన్ని ఏరియాస్ గురించి ఐడియా ఉంటుంది. సో ఖచ్చితంగా రిషి ఎక్కడైతే మిస్ అయ్యాడో ఆ ఏరియా జర్నలిస్ట్ నాకు తెలుసు. వాడికి ఆ ఊర్లో ఉంటున్న రౌడీలు కానీ అక్కడ జరుగుతున్న సంఘటనలు కానీ అన్నీ తెలుసు. నేను తనకి ఇప్పుడే కాల్ చేస్తాను అని అనుపమ పక్కకి వెళ్ళిపోతుంది. వసుధార, మావయ్య ఎందుకైనా మంచిది, మనం ఒకసారి రిషి సార్ ఎక్కడైతే మిస్ అయ్యారో ఆ ప్లేస్కి వెళ్ళాలి అని అంటుంది వసుధార. తప్పకుండా అమ్మా అని అంటారు మహేంద్ర. అమ్మ వసమ్మ నేను కూడా మీతో పాటు వస్తాను అని చక్రపాణి కూడా ఇంకా మహేంద్ర వసుధార అనుపమతో కలిసి ఎక్కడైతే రిషి మిస్ అయ్యాడో ఆ ప్లేస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా దేవయాని హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళ శైలేంద్ర క్రియేట్ చేసిన చిచ్చుకి ఆ వసుధారాని అందరూ తిట్టి శైలేంద్రకి ఎండి పదవిని ఇస్తారు. శైలేంద్ర ఎండి ఇంటికి వస్తాడు. వాడికి పాయసం అంటే చాలా ఇష్టం, నా చేత్తోనే నేను చేయాలి అని హ్యాపీగా ఫీల్ అవుతుంది దేవయాని. అప్పుడే ధరణి దేవయాని దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య గారు అంత సంతోషంగా ఉన్నారు అని అడుగుతుంది. ఏం చెప్పమంటావు ధరణి, నా కొడుకు కన్న కల ఇవాళ నెరవేరబోతుంది, అందుకే ఇంత సంతోషంగా ఉన్నాను అని అంటుంది దేవయాని. ఓ మీరు అలా అనుకుంటున్నారా? సరే అత్తయ్య, మీరు పాయసం చేయండి, నేను చక్కగా తిని పెడతాను. ఎందుకో తెలుసా, శైలేంద్ర ఎండి అవ్వలేదంట. రిషి వారం రోజుల్లో కాలేజ్కి వస్తున్నాడని నోటీస్ బోర్డులో మినిస్టర్ గారు పెట్టమని చెప్పారంట. వసుధారానే ఈ వారం రోజులు ఎండీగా కంటిన్యూ అవుతుంది అని అంటుంది ధరణి. ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. మీరు షాక్ అయ్యారు కదా, నాకు కావాల్సింది కూడా అదే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధరణి. శైలేంద్ర ఫణీంద్ర ఇంటికి రీచ్ అవుతారు. నాన్న శైలేంద్ర అని అంటుంది దేవయాని. మమ్మీ మళ్ళీ మన ప్లాన్ ఫ్లాప్ అయింది మమ్మీ. ఈ వారం రోజులు ఖచ్చితంగా రిషిని ఎలా అయినా వెతికి పట్టుకోవాలని అందరూ ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళందరికంటే ముందు వాడు నాకు దొరకాలి, దొరికితేనే నేను కాలేజీకి ఎండి అవ్వగలను అని అంటాడు శైలేంద్ర. నాన్న నీకు రానిదంటూ ఏముంది చెప్పు, రౌడీలందరూ నీకు తెలుసు, వాళ్ళు ఎవరిని పెట్టుకుంటారో రౌడీలను కూడా నీకు తెలుసు, ఇంత పెద్ద నెట్వర్క్ ఉంది కదా, నీకు ఖచ్చితంగా రిషి దొరుకుతాడు నాన్న, నువ్వేమీ కంగారు పడద్దు అని ఇంకా శైలేంద్రకి ధైర్యం చెప్తూ ఉంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా మినిస్టర్ గారు వారి ఇంటికి రీచ్ అవుతారు. హలో మిస్టర్ ప్రేమ్ అని కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్తారు. న్యూ క్యారెక్టర్ మిస్టర్ ప్రేమ్ని మనకి పరిచయం చేస్తారు. ఇంకా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అలా నడుచుకుంటూ మినిస్టర్ గారి దగ్గరికి వస్తారు. హాయ్ ప్రేమ్, ఎలా ఉన్నావు? మీ నాన్నగారు ఎలా ఉన్నారు అని అడుగుతారనమాట.
మినిస్టర్ గారు. హీస్ గుడ్ అంకుల్ అని ప్రేమంటారు. మీ నాన్నగారు నేను బాగా ఫ్రెండ్స్. తను పొలిటీషియన్స్లో హోమ్ మినిస్టర్గా ఉన్నారు, నేను ఎడ్యుకేషనల్ మినిస్టర్గా ఉన్నాను. హోమ్ మినిస్టర్ కొడుకువైనా నీకు ఆ మాత్రం గర్వం కూడా లేదు. నువ్వు నీ కష్టపడి చదివి అన్ని టెస్ట్స్లో పాస్ అయ్యి ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యి ఇప్పుడు అండర్ కవర్ కాప్గా పనిచేస్తున్నావు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. I'm very proud of you my boy అని అంటారు మినిస్టర్ గారు. అంకుల్, నేను ఎప్పుడూ నమ్మేది ఒకటే, మనం సమాజానికి సేవ చేయాలి. మనం మన ఆస్తి అంతస్తు ఇవి కాదు ముఖ్యం, మనిషికి మనిషి హెల్ప్గా ఉండడం, మంచితనమే మనల్ని కాపాడుతుందని, ధర్మం వైపే మనం ఉండాలని చిన్నప్పుడు భగవద్గీతలో చదువుకున్నాను. చెప్పండి అంకుల్, నన్ను మీరు ఎందుకింత అర్జెంటుగా పిలిపించారు అని అడుగుతాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. నువ్వు అర్జెంటుగా ఒకరిని వెతికి పట్టుకోవాలి అని అంటారు. ఎవరు, ఎలాంటి background uncle? He's a criminal అని అడుగుతారు. లేదు లేదు, he is not a criminal, actually he's the leader అని అంటాడు మినిస్టర్. లీడరా అని అడుగుతారు. యా, నువ్వు రిషీంద్ర భూషణ్ గురించి వినే ఉంటావు కదా, DBST college MD, mission education, doctors makes doctors, ఇవన్నీ మిషన్స్ని తన భుజాలపై నడిపించి DBST కాలేజ్ని, మన స్టేట్ ఎడ్యుకేషన్ని పైకి తీసుకెళ్ళిన వ్యక్తి ఆయన. కొద్ది రోజుల నుంచి ఆయన కనిపించకుండా పోయారు. ఈ విషయాన్ని నేను ఆల్రెడీ ఆల్రెడీ అందరికీ చెప్పాను, బట్ ఎవరూ ఎఫెక్టివ్గా పనిచేయటం లేదు. అంతకంటే ముందు జగతి మేడం అని రిషి వాళ్ళ అమ్మగారే చనిపోవడం జరిగింది. ఆ కేసుని స్పెషల్ ఆఫీసర్ ముకుల్కి అప్పచెప్పడం జరిగింది. బట్ ముకుల్ గారు కూడా ఈ విషయంలో చాలా స్ట్రెయిన్ అవుతున్నారు. నువ్వైతే ఈ కేసుకి కరెక్ట్గా ఉంటావని నేను పూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి నీకున్న ఫస్ట్ టార్గెట్ రిషిని కనిపెట్టడం, రిషి ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడు అనే విషయాలను తెలుసుకోవడం అని చెప్తారు మినిస్టర్ గారు. ష్యూర్ అంకుల్, ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను. కానీ మీకుతో ఒక విషయం చెప్పాలి. నేను ఇలా స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యానని, మీరు నాకు రిషి గురించి చెప్పారని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ముఖ్యంగా వాళ్ళ వైఫ్ వాళ్ళకి మీరు ఏదైనా చెప్పారా అని అడుగుతారు. నోనో, నీ గురించి నేను ఎవరికి చెప్పలేదు అని అంటారు మినిస్టర్ గారు. That's right uncle, thank you so much. ఇప్పుడు నేను ఒక నార్మల్ వ్యక్తిగా వెళ్ళి వాళ్ళకి పరిచయం అయ్యి రిషి ఎక్కడున్నాడో నేను కనుక్కుంటాను అని చెప్పి ఇంకా స్పెషల్గా అపాయింట్ అయిన ప్రేమ్ అయితే బయలుదేరుతాడు వసుధార వాళ్ళ దగ్గరికి. మినిస్టర్ గారు హ్యాపీగా ఇంకా వెళ్ళిపోతున్న ప్రేమ్ వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా వసుధార, మహేంద్ర, చక్రపాణి, అనుపమ ఎక్కడైతే రిషి మిస్ అయ్యాడో ఆ ప్లేస్కి రీచ్ అవుతారు. ఇంకా చుట్టూ చూస్తూ ఉంటారు. అమ్మా వసమ్మ, ఇక్కడేనమ్మా, క్యాబ్ టైర్ పంచర్ అయింది. డ్రైవర్ దిగి చూసేలోపు ఎవడో ఒక రౌడీ వెదో వచ్చి ఆ డ్రైవర్ని కొట్టినట్టున్నాడు. డ్రైవర్ ఏంటా ఇంకా కార్లోకి రావట్లేదు అని నేను కార్ దిగి చూసేసరికి వెనకాల నుంచి నా తల మీద ఎవరో కొట్టారు. నేను కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదమ్మా అని అంటారు చక్రపాణి. ఇంకా చుట్టూ చూస్తూ ఉంటుంది వసుధార.
ఇక్కడ ఎలాంటి మరకలు కూడా లేవు నాన్న. ఈ చుట్టుపక్కల కూడా చాలా నిర్మానుష్యంగా ఉంది. ఇక్కడ ఎక్కువగా ఇల్లులు, వెహికల్స్ కూడా తిరిగే ఏరియాలా లేదు. అలాంటిది ఈ రూట్ నుండే మిమ్మల్ని క్యాబ్ డ్రైవర్ ఎందుకు తీసుకువచ్చాడు అని అంటుంది వసుధార. నాకు అదే అర్థం కావట్లేదు అని మహేంద్ర, అనుపమ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే మనం ఆ క్యాబ్ డ్రైవర్ డీటెయిల్స్ని కనుక్కోవాలి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటారు వసుధార వాళ్ళు. ఇది ఇలా ఉండగా భద్ర ఇంట్లో ఖాళీగా ఇంకా తన ఫోన్లో సాంగ్స్ పెట్టుకుంటారు. అప్పుడే భద్ర దగ్గరికి న్యూ క్యారెక్టర్ ప్రేమ్ వస్తారు. ఇంకా ఇల్లుని చూస్తూ ఉంటారు. ఇల్లు పెద్దగానే ఉంది అని లోపలికి వెళ్తూ ఉంటారు. హే మిస్టర్, ఎవరు నువ్వు అని అడుగుతాడు భద్ర. ఇంతకీ నువ్వెవరు అని అడుగుతారు ప్రేమ్. నేను భద్ర, వసుధార మేడంకి డ్రైవర్గా పనిచేస్తున్నాను. నువ్వెవరు అని అడుగుతాడు భద్ర. నేను ఎవరు అనేది వాళ్ళు వచ్చాక తెలుస్తుందిలే, నువ్వేమీ కంగారు పడొద్దు అని ఇంకా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ చెప్తారు. అప్పుడే ఇంటికి వసుధార, మహేంద్ర, అనుపమ, చక్రపాణి రీచ్ అవుతారు. ఇంకా మహేంద్ర వీళ్ళందరూ చాలా స్ట్రేంజ్గా చూస్తూ ఉంటారనమాట న్యూ క్యారెక్టర్ ప్రేమ్ వైపు. హలో, ఎవరు మీరు అని అడుగుతారు మహేంద్ర. అంకుల్, నేనెవరో మీకు తెలీదా అని అంటాడు ప్రేమ్. తెలీదు బాబు అని అంటారు. మీరు నన్ను గుర్తుపడతారనుకున్నాను, నేను హర్ట్ అయ్యాను అంకుల్ అని ఇంకా తన రోల్నైతే ప్లే చేయడం స్టార్ట్ చేస్తాడు ప్రేమ్. హలో, మీరెవరో చెప్పండి అని అంటుంది వసుధార. వసుధార, నేను ఎవరో తెలుసుకోవాలి అంతే కదా. My friend Rishi, రిషికి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేవాడు, తనే గౌతమ్, నీకు గుర్తుండే ఉంటాడు కదా అని అంటారు. ఇంకా గౌతమ్ని గుర్తు చేసుకుంటుంది వసుధార. హా, గౌతమ్ సార్ నాకు తెలుసు అని అంటుంది. యా, ఆ గౌతమ్ కజిన్నే నేను అని చెప్తాడు ప్రేమ్. ఇంకా అలా చూస్తూ ఉంటారు మహేంద్ర అండ్ వసుధార. ఏంటి అంకుల్ నమ్మటం లేదా, నేను మిస్టర్ ప్రేమ్, గౌతమ్ కజిన్ని, ఇక్కడ ఇండియాలో ఒక పెద్ద బిజినెస్ సెటప్ చేద్దామని వచ్చాను. సో మనకి తెలిసిన రిషి ఇంట్లోనే ఉండాలని డిసైడ్ అయ్యాను అని అంటాడు ప్రేమ్. ఇంకా మహేంద్ర మాత్రం అలా అనుమానంగా చూస్తూనే ఉంటారు. ఏంటి నమ్మటం లేదా, ఒక్క నిమిషం గౌతమ్కి కాల్ చేసిస్తాను అని గౌతమ్కి కాల్ చేసి మాట్లాడిస్తాడు. హలో అంకుల్, తను మా కజినే, మీరు కొన్ని రోజులు తన్ని మీ ఇంట్లో షెల్టర్ ఇవ్వండి అంకుల్ ప్లీజ్ అని చెప్పి గౌతమ్ బ్రతిమలాడతాడు. ఓకే గౌతమ్, నువ్వు ఇంతగా చెప్తున్నావు కదా, సరే ప్రేమ్ రా లోపలికి వెళ్దాం అని ఇంకా మహేంద్ర, ప్రేమ్, వసుధార వీళ్ళందరూ ఇంకా లోపలికి వెళ్తారు. భద్ర, ఏంటి ఇతను విచిత్రంగా ఉన్నాడు, ఇతను నిజంగా ఆ కజినేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు భద్ర.
అంకుల్, ఇంతకీ మెయిన్ క్యాండిడేట్ రిషి ఎక్కడున్నారు? రిషి నాకు కనిపించటం లేదు, రిషి గురించి మా కజిన్ చాలా చెప్పాడు అని అంటాడు ప్రేమ్. రిషి అది అని మహేంద్ర అంటారు. ఏమైంది అంకుల్? ఆ వసుధారా ఎక్కడా, రిషి ఎక్కడా అని అడుగుతాడు ప్రేమ్. అంటే రిషి సార్ అని చెప్పి పాపం ఇద్దరు తలదించుకుంటారు. అప్పుడే అనుపమ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. హలో మిస్టర్ ప్రేమ్, రిషి కొద్ది రోజులుగా మిస్ అయ్యాడు, కనిపించటం లేదు అని అంటారు. వాట్, రిషి కనిపించటం లేదా? ఏమైంది? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మరి అని అడుగుతాడు ప్రేమ్. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది, కానీ రిషి కాంటాక్ట్ మిస్ అయ్యాడు, ఆ విషయమే మేము చాలా బాధపడుతున్నాం అని చెప్తారు. My God, ఇంత సీరియస్ ప్రాబ్లం ఉందా? నో నో, నేను ఇది అస్సలు టాలరేట్ చేయను. రిషి ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను అని అంటారు. ఇంకా ప్రేమ్ అయితే ఇంకా అలా ప్రేమ్ వైపు కాన్ఫిడెంట్గా చూస్తూ ఉంటుంది వసుధార. ఏంటి వసుధార, నన్ను నమ్మటం లేదా? నీకు ఒక విషయం తెలుసా, నేను యుఎస్లో ఉండేటప్పుడు కొన్నిసార్లు అక్కడ ఉన్న బ్రిటిష్ పోలీస్ నాకు కొన్ని సీక్రెట్ టాస్క్స్ని అప్పచెప్పేవారు. నేను ఏదైనా అన్సాల్వ్డ్ మిస్టరీ కనిపెట్టడంలో చాలా పెద్ద ఎక్స్పర్ట్, సో ఖచ్చితంగా రిషి ఎక్కడున్నాడో నేను తెలుసుకుంటాను అని హ్యాపీగా చెప్తాడు ప్రేమ్. ఇంతకీ రిషి లాస్ట్ మిస్ అయింది ఎక్కడా అని అడుగుతారు. తను ఈ ప్లేస్లో మిస్ అయ్యారు అని చెప్తారనమాట వసుధార. ఓకే అని చెప్పి ఇంకా తన ల్యాప్టాప్ ఆన్ చేసి ఆ లొకేషన్ని డిటెక్ట్ చేస్తాడు. ఈ లొకేషన్లో 4 టవర్స్ ఉన్నాయి. మీ ఫోన్ సిగ్నల్ ఎప్పుడు లాస్ట్ అయింది అంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేవాడు ఈ సిగ్నల్ నిండా ఎవరికైనా కాల్ చేసైనా ఉండాలి, లేకపోతే ఏదో ఒక పనైనా చేసి ఉండాలి. ఖచ్చితంగా ఇక్కడెక్కడో దగ్గర సీసీ కెమెరాస్ ఉండుంటాయి, మనం వాటిని వెతికితే చాలు అని చెప్పి ఇంకా చాలా ఫాస్ట్గా ఎలా అయితే కనిపెట్టచ్చని ఐడియాస్ ఇస్తూ ఉంటాడు ప్రేమ్. ఇదంతా దూరం నుంచి చూస్తున్న భద్ర, ఏంటి వచ్చిన వెంటనే రిషి కనిపించట్లేదని తెలుసుకొని వీడు ఇంత ఫాస్ట్గా అన్ని స్టెప్స్ వేస్తున్నాడు, లేదు వీడు ఎప్పటికైనా డేంజరస్సే, వీడి గురించి ఖచ్చితంగా శైలేంద్ర సార్తో చెప్పాలి అని అలా బయటికి వెళ్తాడు భద్ర శైలేంద్రకి కాల్ చేయాలని. ఇది ఇలా ఉండగా రాజీవ్ అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. అబ్బా రిషి, ఎక్కడున్నావయ్యా బాబు, నిన్ను త్వరగా చంపేస్తేనే వసుధార నా సొంతమవుతుంది, అప్పుడు నేను వసు హ్యాపీగా ఉంటాం, నువ్వొకడివి ఎక్కడికి వెళ్ళిపోయావో తెలీదు, కనీసం నీకు నడిచెళ్ళేంత ఓపిక కూడా లేదనా శైలేంద్ర చెప్తున్నాడు. మరి ఎక్కడికి వెళ్ళావు, ఏమయ్యావు, ఎలా తెలుసుకోవాలి అని ఇంకా రౌడీల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్తూ రిషి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ట్రై చేస్తూ ఉంటాడు రాజీవ్. ఇది ఇలా ఉండగా శైలేంద్రకి కాల్ చేస్తాడు భద్ర. హలో చెప్పు భద్ర అని అంటాడు శైలేంద్ర. సార్, మీకు ఒక షాకింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్ చెప్పాలి. ఇప్పుడే ఇంటికి ఒక కొత్త క్యారెక్టర్ వచ్చాడు, తన పేరు ప్రేమ్ అంట. ఎవరో రిషి సార్ వాళ్ళ ఫ్రెండు గౌతమ్ వాళ్ళ కజిన్ అంట.
తను చాలా స్పీడ్గా ఉన్నాడు అని అంటారు. స్పీడ్గా ఉన్నాడా? వాడెవడో వస్తే నాకేంట్రా అని అంటాడు శైలేంద్ర. సార్ చెప్పేది పూర్తిగా వినడం మీకు మొదటి నుండి అలవాట్లేదనుకుంటా. ముందు పూర్తిగా వినండి. వాడు వచ్చి రాగానే రిషి ఏమయ్యాడు, ఎక్కడున్నాడు అనే క్వశ్చన్స్ అడిగాడు. రిషి కనిపించట్లేదని తెలుసుకొని వాడు బాగా టెక్నాలజీ యూస్ చేస్తూ రిషి ఎక్కడున్నాడో ట్రేస్ అవుట్ చేయాలని సిగ్నల్స్ అన్నిటినీ చూస్తున్నాడు. నాకెందుకో వీడు తలుచుకుంటే 1 or 2 డేస్లో రిషి ఎక్కడున్నాడో ఖచ్చితంగా కనిపెట్టేస్తాడు అని అంటారు శైలేంద్రతో భద్ర. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి వాడు అంత ఫాస్ట్గా ఉన్నాడా? అయితే వాణ్ణి ఏసేయ్ అని అంటారు శైలేంద్ర. సార్ వాణ్ణి వేసేయడానికి వాడేమైనా చికెన్ అనుకుంటున్నారా, మటన్ అనుకుంటున్నారా? మనిషి కొత్తగా వచ్చిన వాడిని చంపేస్తే ఖచ్చితంగా అనుమానం వస్తుంది. ఇలాంటి వాళ్ళని బాడీతో కాదు సార్, బ్రెయిన్తో కొట్టాలి. ఇలా కాకుండా వేరే ఏదైనా ఆలోచన చేయండి అని కాల్ కట్ చేస్తాడు భద్ర. ఛా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న ఏంటంత ఇరిటేటింగ్గా ఉన్నావు అని అడుగుతారు. ఎవడో కొత్త క్యారెక్టర్ అంట, ప్రేమంట, వాడు వసుధారాకి చాలా హెల్ప్ చేస్తున్నాడు, రిషి ఎక్కడున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి మామ్ అని అంటారు శైలేంద్ర. ఏంటి ప్రేమ? గౌతమ్ వాళ్ళ కజినా? వసుధార వారి ఇంట్లోనే ఉంటున్నాడా? అయితే మనం అనకూడదు కానీ అనైతికంగా ఉంటుంది, కానీ ఒక దారిని ఎంచుకోవచ్చు నాన్న అని అంటుంది దేవయాని. ఏంటి మమ్మీ అది, నాతో చెప్పు అని అంటారు. అప్పుడే ఒక ఐడియాని చెప్తుంది దేవయాని శైలేంద్రతో. మమ్మీ ఇలా చేయడం తప్పే, కానీ నాకు ఎండి పదవి దక్కాలంటే తప్పదు. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఇంకా పక్కకి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రిషి గురించి వెతికే ప్రాసెస్లో అందరూ పాపం లేచి ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అంతా చేస్తూ ఉంటారనమాట. అప్పుడే ఇంకా టీవీ ఆన్ చేస్తాడు భద్ర. టీవీలో వసుధార గురించే ఇంకా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. డిబిఎస్టి కాలేజ్ ఎండి ఇలా ఉంటారా? రిషి కనిపించకపోవడంతో ప్రేమ్ని ప్రేమిస్తున్న వసుధార, ప్రేమ్తో ఇంత చనువుగా ఉంటున్న వసుధార వెనకాల అర్థమేంటి అని వసుధారాకి న్యూ క్యారెక్టర్ ప్రేమ్కి ఏదో రిలేషన్ ఉన్నట్టు మీడియాలో న్యూస్ని స్ప్రెడ్ చేస్తాడనమాట శైలేంద్ర. ఈ ఐడియా దేవయాని ఇవ్వడంతో జర్నలిస్టులు రిపోర్టర్లతో మాట్లాడి ఇంకా కావాలనే వసుధారాన్ని రెచ్చగొట్టడానికి, ఎండి పదవిని దక్కించుకోవడానికి వసుధారాకి న్యూ క్యారెక్టర్ ప్రేమ్కి మధ్యలో ఏదో రిలేషన్ ఉందని క్రియేట్ చేస్తాడు శైలేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. నో ఏంటిది ఏంటిది అని చెప్పి ఇంకా టీవీని పగలగొట్టేస్తుందనమాట వసుధార. వసుధార కూల్, ఇదెవరో కావాలనే చేశారు అని అంటాడు ప్రేమ్. వసుధార కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా వసుధార అని మహేంద్ర, చక్రపాణి వసుధార దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ ఉంటారు. ఇంకా ఈ విషయం అందరికీ స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. మినిస్టర్ గారు కూడా ఆ విషయం చూసి షాక్ అయిపోతారు. నో, ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నారు అని మినిస్టర్ గారికి కూడా విషయం అర్థమవుతుంది. ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీగా బోర్డ్ మీటింగ్ అయితే కండక్ట్ చేస్తారు. ఏంటి మేడం ఇది, మీ గురించి ఎలాంటి న్యూస్ వస్తుందో చూస్తున్నారా అని బోర్డు మెంబర్ ఒకరు అంటారు. వసుధారకు చాలా బాధేస్తుంది. అయినా ఏంటి మేడం, జాగ్రత్తగా ఉండాలని తెలియదా, ఏంటి పనులన్నీ, DBST college పరువు రోజు రోజుకి పోతుంది అని ఇంకొక బోర్డు మెంబర్ అంటారు. జస్ట్ కొద్దిసేపు ఆగుతారా, ఎందుకు తనని ఇంకా ఇంకా బాధిస్తున్నారు అని అడుగుతారు మహేంద్ర. మరేం చేయమంటారు సార్, చూశారు కదా ఎలాంటి న్యూస్ స్ప్రెడ్ అవుతుందో, అయినా వసుధారా మేడం తప్పు చేయలేదనడానికి సాక్ష్యాలు ఎక్కడున్నాయి అని అంటారు. జస్ట్ షటప్, తను అలాంటిది కాదు అని అంటారు ఫణీంద్ర. సార్ మీరు నా మోర్లు మూయించవచ్చు, కానీ ఇప్పుడు ఇదంతా స్టేట్ అంతా పాకింది, ఎవరి నోరు మీరు ఎలా మూయిస్తారు అని అడుగుతారు బోర్డు మెంబర్స్. ఇంకా అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. చెప్పండి, వసుధారా మేడంకి తనకి సంబంధం లేదని ఎవరు చెప్తారు, ఎవరు చెప్తారు అని అడుగుతారు. ఇంకా అందరూ శైలేంద్ర హ్యాపీగా ఫీల్ అవుతాడు. నేను చెప్తాను అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రిషి ఉంటాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. వసుధార, మహేంద్ర, అనుపమ, కొత్త క్యారెక్టర్ ప్రేమ్, వీళ్ళందరూ ఒక్కసారి అంటే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రిషి ఎలా నడుచుకుంటూ వస్తాడు. మినిస్టర్ గారు రిషి అని అంటారు. సార్, ఇక్కడ నా భార్యకి అవమానం జరుగుతుంది చూడండి, మీరందరూ ఒక గౌరవనీయమైన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో బోర్డ్ మెంబర్స్గా ఉంటున్నారు. అలాంటిది మీకు నైతిక విలువల గురించి నేను చెప్పాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఒక మనిషి తప్పు చేశాడో లేదో తెలియకుండా తనపై నింద మోపడానికి మీరెవరు అని అంటాడు రిషి. ఇంకా అందరూ సిగ్గుతో తల వంచుకుంటారు బోర్డ్ మెంబర్స్. నా వసుధార ఎప్పటికీ తప్పు చెయ్యదు, చెయ్యలేదు అని నేను నమ్ముతున్నాను. ఇంకా ఎవ్వరి నమ్మకంతో నాకు పని లేదు. వసుధార ఎప్పటికీ రిషిదారానే అని అంటాడు రిషి. ఇంకా వసుధార వెంటనే హక్ చేసుకుంటుంది రిషిని. ఇంకా అలా రిషి తిరిగి వచ్చినందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. శైలేంద్ర మాత్రం అలా స్టన్ అయి ఉండిపోతాడు. అసలు రిషి ఎక్కడికి వెళ్ళాడు, ఎలా మిస్ అయ్యాడు, మళ్ళీ రిషి తిరిగి ఎలా వచ్చాడు? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకోవాలన్నా ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.